కాలేయ బలానికి, కామోద్దీపనానికి అద్భుతమైన ఔషధం చింత చెట్టు. ఆగ్రాలోని తాన్సేన్ సమాధి మీద మొలిచిన చింత చెట్టుకు అద్భుత శక్తులుంటాయని, అక్కడికి వెళ్ళిన సంగీత విద్వాంసులు ఆ చెట్టు ఆకులు తింటే అద్భుత గాత్రము లభిస్తుందని చెబుతారు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయో లేదో తెలియదు, కానీ చింతకాయలకు రోగాలు కూడా రాలిపోతాయన్నది మాత్రం నిజం. ఆంగ్లంలో tamarind tree అని పిలువబడే ఈ చెట్టును సంస్కృతంలో ఫలామ్లక అని, హిందీలో అమ్లి అని పిలుస్తారు. దీని ఆకు రసము గాని, ఈనెలు, బెరడు, చెక్క కషాయము గాని దుష్టరక్తమును విరుచును, పైత్యమును పోగొట్టును, రుచిని పుట్టించును, అగ్నిదీప్తినిచ్చును, కఫమును, వాతమును, క్రిమిని, హృద్రోగమును, గుల్మమును, శ్లేష్మ వాతమును పోగొట్టునని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. కౌకు దెబ్బలు, వాపులు మొదలైన వాటికి చింతాకును ఉడికించి కట్టినచో తగ్గిపోతాయి. మన దేశంలో చింతపండు విరివిగా వాడతాము. pappu charu, సాంబారు, పచ్చళ్ళు, చారు, రసం, అల్లం చట్నీ మొదలైన వంటకాలలో చింతపండు మంచి రుచిని ఇస్తుంది. ప్రతి పల్లెల్లో, ప్రతి పెరట్లో, రోడ్ల పక్కన కనిపించే ఈ చింత చెట్టు కాయలను కర్రలతోనూ రాళ్లతోనూ కొట్టి పిల్లలు ఆనందంగా ఆప్యాయంగా తింటారు. కొత్త చింతపండు, కొత్త బెల్లం, వేప పువ్వు, మామిడి ముక్కలు కలిసిన ఉగాది పచ్చడితో telugu సంవత్సరం ఆహ్వానం పలుకుతుంది. చింతకాయలలో పులుపు, తీపి చింతకాయలు కూడా ఉంటాయి. పచ్చి చింతకాయలు లభించే కాలంలో పండు మిరపకాయలు చేర్చి రుబ్బి చింతకాయ పచ్చడి చేసి నిల్వ ఉంచుకుంటారు. దాన్ని సంవత్సరమంతా వాడుకుంటారు. జబ్బు పడిన వారికి, బాలెంతలకు, చిన్నపిల్లలకు దీన్ని పథ్యంగా ఉపయోగిస్తారు. చింత చెట్టు నుండి లభించే చిగురు, ఆకు కూడా ఔషధ గుణాలు కలవే. చింతకాయ, చింతపండు, చింతగింజలు కూడా విలువైనవే. కాలేయం పనితీరును పెంచి జీర్ణక్రియను క్రమపరచడంలో చింతపండు, చింతచిగురు, చింత ఆకు కూడా శక్తివంతంగా పనిచేస్తాయి. జాండీస్ను నియంత్రించడంలో ఇవి బాగా ఉపకరిస్తాయి. చింతచిగురు రొయ్యల కూర, చింతచిగురు పచ్చడి, చింతచిగురు పప్పు భోజన ప్రియులను నోరూరిస్తాయి. చింతగింజలు కాల్చి తింటూ ఉంటే కీళ్లలో గుజ్జు పెరిగి నొప్పులు తగ్గిపోతాయట. ఈ చింతగింజలు కామోద్దీపన శక్తిని పెంచుతాయని ఆయుర్వేదం చెబుతున్నది. ఉల్లి ముక్కలతో చేసే పచ్చి pulusu జీర్ణక్రియను క్రమపరిస్తే, మిరియాల పొడితో చేసే రసము, చారు దగ్గు జలుబులను నివారిస్తుంది.
చింతపండులోని యాంటీ ఆక్సిడెంట్లు రక్తశుద్ధికి తోడ్పడతాయి. చింత పువ్వును పచ్చడి చేసుకుంటారు, పప్పులో కూడా వేసుకుంటారు. ఇతోధికంగా ఔషధ గుణాలు కలిగిన చింత పువ్వు, చింత చిగురు, chinta kaya, చింతపండు, చింత గింజలు మొత్తంగా మన జీవన విధానంలోనే ప్రముఖ స్థానాన్ని ఆక్రమించాయని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.